హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. సో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా అధికారంలోకి వచ్చిన తర్వాత అమలు చేస్తామని హామీ ఇచ్చినటువంటి Adabidda Nidhi పథకానికి సంబంధించి నిన్నటి రోజున క్యాబినెట్ మీటింగ్లో జరిగినటువంటి ఆ చర్చా సమావేశాల్లో దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే ప్రకటించింది. సో మన యొక్క మహిళల ఖాతాలోకి నేరుగా పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి కలిపి ఒకేసారి డబ్బులు విడుదల చేసేందుకు ప్రణాళికలు అయితే సిద్ధం చేస్తున్నారు. అయితే ఈ డబ్బులు అనేది మనకు ఎప్పటి నుంచి ఖాతాల్లోకి రావడం జరుగుతుంది, ఎవరెవరికి వస్తుంది, ఫైనల్గా మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నిన్న క్యాబినెట్ సమా సభా సముఖంగా మనకు ఈ యొక్క మార్గదర్శకాలను కూడా విడుదల చేశారు. ఫైనల్ ఎలిజిబుల్ లిస్టులో ఎవరి పేర్లు ఉంటాయో కూడా ఈ యొక్క మార్గదర్శకాలను బేస్ చేసుకుని ఈజీగా మనం చెప్పేయచ్చు. సో పూర్తి వివరాలు వీడియోలోకి వెళ్ళి తెలియజేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఈ ఎండ్ వరకు పూర్తిగా చూడండి. ఎప్పటి నుంచి డబ్బులు వస్తాయి, మార్గదర్శకాలు ఏంటి, ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు, మీకు అంటే ఈ వీడియో చూస్తున్నటువంటి మీకు డబ్బులు వస్తాయో రావు కూడా ఈ వీడియోతోనే మీకు క్లారిటీ వచ్చేస్తుంది. ఇక వీడియోలోకి వెళ్ళి మనం స్టార్ట్ చేసే ముందు ఈ యొక్క వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో మహిళలందరికీ కూడా షేర్ చేయండి. ఎందుకంటే చాలా రోజుల నుంచి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు కలిగినటువంటి వారు మహిళలకు సంబంధించి ముఖ్యంగా పదిహేను వందల రూపాయలు ఈ స్కీమ్ కోసం, అంటే Adabidda Nidhi స్కీమ్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. సో అటువంటి వారందరికీ ఇది చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది, బెనిఫిట్ అయితే అవుతుంది. కాబట్టి దయచేసి మీరు ఏం చేస్తారంటే వీడియోని వెంటనే షేర్ అయితే చేసేయండి. అలాగే వీడియోని లైక్ చేసి మీరు ఎంతమందికి అయితే షేర్ చేయాలనుకుంటున్నారో అంతమందికి కూడా షేర్ చేసేయండి. లైక్ మాత్రం ఖచ్చితంగా చేయండి. మీరు లైక్ చేసే కొంది ఇలాంటి ఇన్ఫర్మేటివ్ కంటెంట్ అనేది రెగ్యులర్గా అయితే నేను మీకు చేసి మీకు ప్రతి ఒక్క అప్డేట్ని కూడా అందివ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి దయచేసి సపోర్ట్ అయితే చేయండి. ఒక టైప్ ఆఫ్ మోటివేషన్ అయితే ఉంటుంది కాబట్టి ప్లీజ్ లైక్ చేయండి. ఇక మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి కావచ్చు, కేంద్ర ప్రభుత్వం నుంచి కావచ్చు, మహిళలకు సంబంధించి ముఖ్యంగా ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ కాకుండా మన ఛానల్లో వీడియో చేసి తెలియజేస్తుంటాం. కాబట్టి మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా నేరుగా మీ మొబైల్కే నోటిఫికేషన్ రూపంలో కూడా వచ్చేస్తాయి. ఇక పూర్తి వివరాలు వీడియోలోకి వెళ్ళి చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి అధికారంలోకి వచ్చిన తర్వాత నేరుగా ఒక్కొక్క మహిళ ఖాతాలోకి పదిహేను వందల రూపాయల చొప్పున ప్రతి నెలలో కూడా మేము అధికారంలోకి వస్తే డబ్బులు అయితే పంపిణీ చేస్తాము. సో ఎట్లాగైతే మేము పెన్షన్లు పెంచామో అదే రీతిగా మహిళలకు కూడా ఇస్తామనేసి ప్రకటించడం జరిగింది. సో అయితే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు కూడా పెట్టింది. ఇప్పుడు మనకు మనకు సంవత్సరం కూడా ఎండింగ్ దగ్గరికి అయితే వచ్చేసాం. దగ్గర దగ్గర మనం ఈ యొక్క ఎండింగ్లోకి వచ్చిన తర్వాత కూడా రాష్ట్ర ప్రభుత్వం దీనికి సంబంధించి రీసెంట్లీ మనకు రెండు అంటే మనకు దీపావళి కావచ్చు, దసరా కావచ్చు, సో ఈ యొక్క స్కీమ్స్ని అయితే మనకు అమలు చేస్తారని సో చాలా అంటే చాలా హోప్స్ అయితే వచ్చాయి. కానీ వీటన్నింటినీ కాదనేసి రాష్ట్ర ప్రభుత్వం మరో గుడ్ న్యూస్తో మన ముందుకైతే రావడం జరిగింది. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి ఈ యొక్క సూపర్ సిక్స్ స్కీమ్స్లో మనకు గ్యాస్ సిలిండర్ వచ్చేసి మనకు సంవత్సరానికి మూడు సిలిండర్లు అయితే ఫ్రీగా ఇవ్వడం అయితే ఆ యొక్క పథకాన్ని ఆల్రెడీ అమలు చేశారు. రెండోదిగా వచ్చేసి ఫ్రీ బస్ అనమాట. అలాగే మనకు తల్లికి వందనం కూడా అయితే ఉంది. ఇక లాస్ట్ అండ్ ఫైనల్గా మనకు వచ్చేసి ఈ యొక్క పథకం అయితే చాలా రోజుల నుంచి బ్యాలెన్స్ అయితే పడిపోతుంది. సో మనకు మార్గదర్శకాలు కూడా రిలీజ్ చేయకుండా కొన్ని తాత్కాలికమైనటువంటి మార్గదర్శకాలను ఎట్లాగైతే చేశారు. అయితే ఇప్పుడు ఎట్టకేలకు నిన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో దీనికి సంబంధించినటువంటి ఫైనల్ ఇది ఏదైతే మనకు మార్గదర్శకాలు ఉన్నాయో అవి అయితే విడుదల చేయడం జరిగింది. సో వాటికి సంబంధించి మనం వన్ బై వన్ మార్గదర్శకాలను చూసుకొని ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు ఎప్పుడు పడతాయి, ఎప్పటి నుంచి ఖాతాల్లోకి వస్తాయి, ఎవరెవరికి వస్తాయి అనేది మనం ఒక డిక్లరేషన్కి అయితే వచ్చేయచ్చు. సో ఇప్పుడు మనం పూర్తి వివరాలు కనుక చూసుకుంటే ఫ్రెండ్స్, నిన్నటి రోజున మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మనకు ఈ మార్గదర్శకాలను ఈ విధంగా విడుదల చేశారు. అందులో మనకు ప్రధానంగా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నివాసి అయినటువంటి పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు మధ్య కలిగినటువంటి మహిళలు ఎవరైతే ఉంటారో వారికి మాత్రమే ఈ స్కీమ్ వర్తించేలాగున రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం తీసుకుంది. అలాగే వాళ్ళకి సంబంధించినటువంటి ఆధార్ కార్డు అనేది ఖచ్చితంగా అడ్రస్ అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిందై ఉండాలి. సో వాళ్ళు వలస వచ్చిన వాళ్ళైతే అయి ఉండకూడదు. వలస వచ్చినటువంటి వారు ఎవరైనా ఉంటే ఈ స్కీమ్ వారికి వర్తించదు. జెన్యూన్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పుట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెరిగినట్లుగా వాళ్ళకి రేషన్ కార్డు ప్లస్ ఈ యొక్క ఆధార్ కార్డు ఇవన్నీ కూడా డీటెయిల్స్ అయితే ఉండాలి. అటువంటి వారికి మాత్రమే ఈ స్కీమ్ అయితే వర్తిస్తుంది. ఇక ఈ పథకానికి సంబంధించి ఏజ్ లిమిట్ చూసుకున్నట్లయితే పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు ఈ యొక్క ఏజ్ లిమిట్ అయితే పెట్టడం జరిగింది. మనకు తర్వాత వచ్చేసి ఈ యొక్క ఏదైతే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఎదురు చూస్తున్నటువంటి Adabidda Nidhi స్కీమ్ ఉందో, సో ఈ పథకానికి సంబంధించి కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి వస్తుంది, కానీ కండిషన్ అయితే ఉందన్నమాట. సో ఆ కండిషన్ ఏంటంటే రేషన్ కార్డు ఉంది కదా, రేషన్ కార్డుకి ఖచ్చితంగా ఈకేవైసీ అయితే మహిళలు ఎంతమందికి పథకానికి ఎలిజిబిలిటీ కావాలనుకుంటారో వాళ్ళందరికీ కూడా ఈకేవైసీ అయితే ఉండాలి. సో ఈకేవైసీ లేకపోతే ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి బెనిఫిట్ మీకు రాదు. ఇక రెండోదిగా వచ్చేసి మహిళలు ఎవరైతే రేషన్ కార్డులో ఉన్నారో సో వాళ్ళల్లో ఎవరైనా సరే ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవారు కానీ మరియు అలాగే ప్రభుత్వ పెన్షనర్స్ కానీ ఉంటే ఈ స్కీమ్ అనేది కార్డులో ఉన్న ఏ ఒక్కరికి కూడా వర్తించదు. సో ప్రభుత్వ ఉద్యోగులకైనా, ప్రభుత్వం నుంచి పెన్షన్ తీసుకుంటున్న వారికైనా, ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవారైనా సరే మీ రేషన్ కార్డులో ఉంటే ఆ కార్డులో ఇంకెవ్వరికి కూడా ఈ స్కీమ్ అయితే వర్తించదు. అలా కాకుండా మీ యొక్క సంబంధించినటువంటి ఈ కార్డులో ఎవరు లేకుండా ఉండి ప్రశాంతంగా మిగిలిన వాళ్ళు నార్మల్గా ఉన్నటువంటి ఎవరైనా కనుకుంటే ఈ యొక్క పథకం అయితే వర్తిస్తుంది. కానీ ఆల్రెడీ మన రేషన్ కార్డులో ప్రతి నెల సామాజిక భద్రతా పెన్షన్ నాలుగు వేలు కానీ, హ్యాండిక్యాప్డ్ పెన్షన్స్ కానీ, లేదంటే మనకు ఈ యొక్క డయాలసిస్ పేషెంట్స్ ఏదైనా సరే పూర్తిగా మంచాన పడిపోయి అట్లాంటి వారు పదిహేను వేల రూపాయల పెన్షన్స్ తీసుకున్న వారు ఎవరికైనా ఉంటే వాళ్ళకి మాత్రమే ఈ పథకం రాదు. సో గుర్తుపెట్టుకోండి, ఆల్రెడీ పెన్షన్ అనేది వస్తుంటే ఈ పథకం రాదు. ఎందుకని రాదంటే రాష్ట్ర ప్రభుత్వం మన యొక్క రేషన్ కార్డులో ఉన్నటువంటి మెంబర్స్ అందరినీ కలిపి ఒక యూనిట్గా పరిగణిస్తుంది. సో ఒక యూనిట్లో ఉన్న వారిలో అందరికీ కూడా అన్ని బెనిఫిట్స్ అయితే ఇవ్వదన్నమాట. సో కొందరికి కొన్ని బెనిఫిట్స్ అయితే ఇస్తుంది. ఆల్రెడీ వాళ్ళకి సామాజిక భద్రతా పెన్షన్ రూపంలో ఒక బెనిఫిట్ అయితే వస్తుంది కాబట్టి సో రెండోదిగా ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి Adabidda Nidhi డబ్బులు అయితే ఇవ్వరు. ఇక మనకు తర్వాత విషయానికి వచ్చినట్లయితే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు నాలుగు చక్రాల వాహనాలు కలిగి ఉంటారో వారు ఈ పథకానికి అనర్హులు. ముఖ్యంగా ఈ యొక్క ట్యాక్సీలు నడుపుకునే వారికైతే ఎటువంటి ప్రాబ్లం లేదు. ట్రాక్టర్లు, ట్యాక్సీలు, మ్యాక్సీ క్యాబ్లు ఇవైతే మనకు ఎటువంటి ప్రాబ్లం లేదు. కానీ నాలుగు చక్రాల వాహనం, తెల్ల బోర్డు కలిగినటువంటి కారు ఉంటే మాత్రం మీకు ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రావు. సో ఇక మనకు తర్వాత వచ్చేసి ప్రభుత్వ ఉద్యోగులకైతే ఈ స్కీమ్ వర్తించదు. కానీ మున్సిపాలిటీల్లో పనిచేసేటువంటి కార్మికులు ఎవరైతే ఉంటారో వర్కర్సు, సో వాళ్ళకైతే ఎటువంటి ప్రాబ్లం లేదు. వాళ్ళకి వెసులుబాటు అనేది కల్పించింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మనకు పట్టణ ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే వెయ్యి చదరపు అడుగుల కంటే విస్తీర్ణం, ఇంటి విస్తీర్ణం అనేది మనకు మించకూడదు. గ్రామీణ ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే మనకు పదిహేను వందల చదరపు అడుగుల కంటే ఇంటి విస్తీర్ణం అనేది మించకుండా ఉండాలి. ఇక ఉద్యోగం విషయంలోకి వస్తే నెలసరి ఆదాయం పట్టణ ప్రాంతాలలో పన్నెండు వేలు, గ్రామీణ ప్రాంతాలలో పదివేల రూపాయలుగా నెలసరి ఆదాయాన్ని అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. అలాగే చదువుకుంటున్నటువంటి వారు ఉన్నా సరే ప్రాబ్లం లేదు, మ్యారేజ్ అయిన వారైనా సరే పర్లేదు. కానీ ప్రభుత్వం నుంచి వాళ్ళకి ఏదో ఒక బెనిఫిట్ రూపంలో పథకాలైతే ఉండకూడదు. అంటే మీకు పెన్షన్ కానీ ఇంకేదైనా స్కీమ్ కనుక మీకు వర్తిస్తూ ఉంటే మీరు ఈ పథకానికైతే ఎలిజిబిలిటీ కాదు. సో ఏదైనా సరే ప్రభుత్వం ఒక పథకమే ఇస్తుంది, అందులో మీరు ఏ పథకానికి ఎలిజిబిలిటీ లేకపోతే మాత్రం నో ప్రాబ్లం. ఇప్పుడు మీకు చాలామందికి డౌట్ రావచ్చు, బ్రదర్ మాకు వచ్చేసి అమ్మఒడి పథకానికి సంబంధించిన డబ్బులు వస్తున్నాయి, సో ఇప్పుడు మాకు ఈ యొక్క Adabidda Nidhi వస్తుందా రాదా అని. వస్తుందండి, టెన్షన్ పడాల్సిన పని లేదు. సో ఇప్పుడే కదా ఆల్రెడీ ఒక బెనిఫిట్ వస్తుంది, ఇంకో బెనిఫిట్ రాదన్నారు. సో అది వచ్చేసి అమ్మఒడి అనే పథకం వచ్చేసి స్టూడెంట్స్కి సంబంధించినటువంటి స్కీమ్ అది. సో స్టూడెంట్స్కి అనేది బ్యాంక్ అకౌంట్ అనేది, అంటే వాళ్ళు మైనర్స్ ఉంటారు కాబట్టి మైనర్స్ బ్యాంక్ అకౌంట్స్లో డబ్బులు వేయడానికి మనకు మంచిది కాదు కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే డైరెక్ట్గా తల్లి ఖాతాలోకి వేస్తుంది. తల్లి వాళ్ళకి ఫీజులు కానీ, బుక్స్ కొనివ్వడం కానీ, లేదా మనకు ఆ ప్రైవేట్ స్కూల్స్లో చదివించడం కానీ, లేదా ఇంటి ఖర్చులు చూసుకోవడం కానీ, వాళ్ళకి సరైన టైంకి మంచి ఫుడ్ అయితే పెట్టడానికైనా సరే సో ఉపయోగిస్తారని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. కానీ అది మీకు ప్రత్యేకంగా మీకైతే ఇచ్చినటువంటి స్కీమ్ కాదు కాబట్టి ఎటువంటి ప్రాబ్లం లేదు. సో మీకు తల్లికి వందనం అయితే నో ప్రాబ్లం. కానీ సామాజిక భద్రతా పెన్షన్లు అనేటివి మనకు పర్ఫెక్ట్గా ఎవరైతే పర్సన్ ఉన్నారో వాళ్ళకే ఇస్తారు కాబట్టి వేరే వాళ్ళ కోసం వీళ్ళకైతే ఇవ్వరు కాబట్టి నేరుగా వీళ్ళకైతే రాదనమాట. సో ఇదండి మనకు. తర్వాత వచ్చేసి మనకు కరెంటు బిల్లుల విషయంలో కూడా ఈసారి ఒక కండిషన్ తీసుకొచ్చారు. అందులో మనకు మూడు వందల యూనిట్ల యూనిట్ల వరకు మనం కరెంట్ కనుక కన్జ్యూమ్ చేస్తే గడిచినటువంటి ఆరు నెలల డేటా అయితే తీసుకుంటారు. ఈ ఆరు నెలల కాలంలో పవర్ బిల్ అనేది కనుక మనం ఖచ్చితంగా ఎక్కువ కనుక కన్జ్యూమ్ చేస్తే మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువ కనుక వాడితే ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రావన్నమాట. సో ఈ విధంగా మనకు మొత్తంగా కొన్ని మార్గదర్శకాలను అయితే ఫిక్స్ చేశారు. ఇప్పుడు నేను చెప్పినటువంటి మార్గదర్శకాలకు అనుకూలంగానే మనకు ఎలిజిబుల్ లిస్ట్ అయితే రిలీజ్ చేస్తారు. అయితే ఎలిజిబుల్ లిస్ట్ రిలీజ్ చేసేదానికి ముందుగా మనం కొన్ని పత్రాలు అయితే సమర్పించాల్సి ఉంటుంది. సో వాటికి సంబంధించినటువంటి డీటెయిల్స్ చూసుకుంటే ఎవరైతే ఈ పథకానికి అప్లై చేసుకోవాలనుకుంటే వాళ్ళకి సంబంధించినటువంటి ఆధార్ కార్డు, వాళ్ళకి సంబంధించినటువంటి రేషన్ కార్డు, వాళ్ళకి సంబంధించినటువంటి బ్యాంక్ అకౌంట్ జెరాక్స్, అలాగే వాళ్ళకి సంబంధించినటువంటి పాన్ కార్డు, వాళ్ళకి సంబంధించినటువంటి క్యాష్ టు ఇన్కమ్, ఈ విధంగా ఆరు రకాల ప్రూఫ్స్ అయితే మనం సబ్మిట్ చేయాలి. అందులో కూడా బాగా గుర్తుపెట్టుకోండి, బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు నెంబర్కి ఎన్పిసిఐ మ్యాపింగ్ అయితే చేసుకుని ఉండాలి. అలాగే ఈ యొక్క ఎన్పిసిఐ మ్యాపింగ్ గురించి ప్రతి వీడియోలో కూడా చెప్తున్నానండి. సో చాలామందికి ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది లేకపోవడం వల్ల డబ్బులు అనేది విడుదల చేసినప్పుడు ఖాతాలోకి పడకుండా ఆగిపోతున్నాయి. సో కాబట్టి ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది మీరు చేసుకోండి. ఎన్పిసిఐ మ్యాపింగ్ తర్వాత మనం నెక్స్ట్ ఆప్షన్ చూసుకున్నట్లయితే మనకు మొబైల్ నెంబర్కి ఆధార్ కార్డ్ నెంబర్ కూడా లింక్ అవ్వాలి. అలాగే వాటితో పాటుగా ఆధార్ నెంబర్కి రేషన్ కార్డ్ నెంబర్కి ఈకేవైసీ కూడా అవ్వాలి. సో మొత్తంగా మనకు ఆధార్ కార్డుతో బ్యాంక్ అకౌంట్కి, ఫోన్కి, రేషన్ కార్డుకి ఇవి మూడిటికి లింక్ అవ్వాలి. ఇవి మూడిటికి ఎవరికైతే లింక్ ఉంటుందో వాళ్ళకి మాత్రమే డబ్బులు వస్తాయి, మిగిలిన వాళ్ళకి డబ్బులు రానే రావు. బ్రదర్, ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్కి సంబంధం ఏంది అనుకోవచ్చు, కానీ ఖచ్చితంగా మనకి పథకానికి సంబంధించి ఓటీపీ ద్వారా వెరిఫికేషన్ అయితే ఉంటుంది. లేకపోతే మనకు తంబైనా వేసుకొని వెరిఫికేషన్ అయితే చేస్తారు. సో ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం మొత్తం మన యొక్క డేటా అంతా కూడా తీసుకొని ఉందన్నమాట. రీసెంట్లీ మనకు జరిగినటువంటి ఇంటింటికి సర్వే చేశారు కదా సచివాలయం ఎంప్లాయీస్ అనేవాళ్ళు, అదేనండి పీ ఫోర్ సర్వే. ఈ పీ ఫోర్ సర్వేలో ఎవరైతే పాల్గొన్నారో వాళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా ఆల్రెడీ గవర్నమెంట్ దగ్గర లెక్కల్లో ఉన్నాయి. ఈ యొక్క సర్వే ప్రకారంగా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు కలిగినటువంటి వారి డేటా చూసుకుంటే దాదాపు ఇరవై ఎనిమిది లక్షల నాలుగు వందల తొంభై రెండు మందికి పైగా ఈ పథకానికి సంబంధించినటువంటి అర్హులైతే ఉన్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వం గుర్తించింది. వీళ్ళలో కూడా ఇప్పుడు కొన్ని ఫిల్టర్ అయితే మనకు చేస్తారన్నమాట. ఖచ్చితంగా ఈ యొక్క సంఖ్యలో కూడా మనకు కొంచెం ఫిల్టర్ చేసి అనంతరం మనకు దాదాపుగా ఎవరైతే ఎలిజిబుల్ లిస్టులోకి అర్హత సాధిస్తారో వాళ్ళందరికీ కూడా పద్దెనిమిది వేల రూపాయల చొప్పున ఒకేసారి అయితే వేస్తారండి. గతంలో మనకు చెప్పినట్లుగా పదిహేను వందలు పదిహేను వందలు అట్లాగ వేరు సంవత్సరానికి ఒకసారి ఇంత బడ్జెట్ అనేది కేటాయించి దాంట్లో వేసేస్తారనమాట. సో అది మనకు మన అకౌంట్లో పడిపోతాయి, మనం తీసుకొని దాన్ని మనం ఆర్థికంగా డెవలప్ అవడానికి దాన్ని వాడుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి నిన్నటి రోజున ఈ విధంగా విధి విధానాలు ఖరారు చేశారు. మనకు మరో రెండు రోజుల్లో ఈ పథకానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ డాక్యుమెంట్స్ అనేది వెరిఫికేషన్ అయితే ఉంటుంది. సో అప్పుడు మనం డాక్యుమెంట్స్ అనేది కూడా ఇచ్చి వెరిఫికేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మనకు తంబేసి మనకి ఇదంతా చేస్తారు. అనంతరం అర్హులైనటువంటి వారి యొక్క లిస్ట్ అనేది కలెక్టర్ల ఆమోదంకి వెళ్తుంది. కలెక్టర్ల దగ్గర నుంచి నేరుగా సచివాలయాలకు వస్తుంది. సచివాలయాలు డిస్ప్లే అయితే చేస్తారు అర్హుల లిస్ట్ అనేది. అర్హుల లిస్ట్ డిస్ప్లే చేసిన తర్వాత అనంతరం డిస్ప్లే చేసినటువంటి వాళ్ళందరికీ కూడా ఒక ఐదు రోజులు టైం అయితే ఇస్తారండి మధ్యలో. ఎందుకనంటే ఎవరికైనా సరే అభ్యంతరాలు ఉంటే వాళ్ళు తిరిగి గ్రీవెన్స్ పెట్టుకోవడానికి ఒక ఐదు రోజులు టైం ఇస్తారు. ఈ ఐదు రోజుల లోపల మీరు ఓకే చేసుకున్నట్లయితే ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్ అనేది రిలీజ్ చేస్తారు. ఎలిజిబుల్ లిస్ట్ అనేది రిలీజ్ చేసిన అనంతరం మనకు రెండు రోజుల్లో డబ్బులు అయితే నేరుగా కంప్యూటర్లో బటన్ నొక్కి నారా చంద్రబాబు నాయుడు గారు డీబీటీ పద్ధతిలో డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్, మధ్యవర్తులు లేకుండా, చిక్కులు పంపిణీ లేకుండా, లంచాల ప్రమేయం లేకుండా నేరుగా డీబీటీ పద్ధతిలో కంప్యూటర్లో బటన్ నొక్కి డబ్బులు అయితే క్రియేట్ చేస్తారు. సో ఇది మనకు నిజంగా చాలా అంటే చాలా మంచి వార్త అని చెప్పుకోవచ్చు. సో త్వరలో డబ్బులు అనేది పడబోతున్నాయి కాబట్టి ఈ యొక్క పథకానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మనకు మిస్ కాకుండా మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే వచ్చే బెల్ సింబల్ని కూడా ఆల్ పైన ట్యాప్ చేయండి. అప్పుడే మీకు ఇలాంటి అప్డేట్స్ అనేది వచ్చిన వెంటనే మిస్ కాకుండా మీరు తెలుసుకోవచ్చు. వీడియోని మాత్రం ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరికి కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం రెగ్యులర్గా మీరు మన ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి. Thank you for watching.